హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ప్రతి శుక్రవారం వేసుకోవటానికి గురువారం రోజున పీట ముగ్గు షేర్ చేస్తాను కదండి, అలాగే ఈరోజు కూడా షేర్ చేశాను. ఇది ఏడు చుక్కలు ఐదు వరుసలు ఒకటి వచ్చే వరకు అండి. ఐదు వరుసలు రెండు సార్లు పెట్టుకోవాలి. ప్రతిసారి ఒకటే ముగ్గు చూసి చూసి బోర్ కొడుతుంది కదండి, అందుకోసమని ఇలాగా మెలికల ముగ్గుతోటి ఈ ముగ్గు వేసి చూపించాను. కొత్తగా కొంచెం ఏదైనా కొంచెం మార్పు కోరుకుంటారు కదా, దానికోసం చిన్నగా లక్ష్మీ ముగ్గులాగా ఉంటుంది, అలాగే వాకిలికి నిండుగా అందంగా ఉంటుందండి. రేపు మీకు నచ్చితే మీరు ఖచ్చితంగా మీరు ఒకసారి రేపు శుక్రవారం రోజున మీ వాకిట్లో వేసి ట్రై చేసి చూడండి. అలాగే అందరూ కార్తీక మాసంలో బాగా సోమవారాలు ఉపవాసాలు ఉంటున్నారా అని, ఈరోజు గురువారం కోటి సోమవారం కదండి, అందరూ కోటి సోమవారం పూజ చేసుకున్నారా? కోటి సోమవారం అంటే ఏం లేదండి, శ్రవణ నక్షత్రం ఏ రోజు వస్తే ఆ రోజు కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజుని కోటి సోమవారం అంటారు. దాని రోజున సోమవారం రావక్కర్లేదు, శ్రవణ నక్షత్రం ఉన్న రోజునే కోటి సోమవారం అంటారు. ఆ రోజున పూ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. కోటి దీపాలు వెలిగించినట్టు, మన పాపాలు పోయినట్టు అన్నీ శివ శివయ్యకి చాలా ఇష్టమని చేసుకుంటారు. అలాగే రాబోయే కార్తీక పౌర్ణానికి ముందుగానే అందరికీ కార్తీక పౌర్ణమి రెండో సోమవారం శుభాకాంక్షలు అండి. రెండో సోమవారం రోజు కూడా నేను ఒక నక్షత్ర దీపాలు ఇరవై ఏడు దీపాలతో ఒక ముగ్గు షేర్ చేస్తాను. ముందే సోమవారం రోజు షేర్ చేస్తాను కదండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ముగ్గు నచ్చితే ఒక కామెంట్ చేయండి. Thank you.